దేవునికి స్తోత్రం. ఈరోజు స్వస్థపరచు సర్వాధికారైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధ వాగ్దానం. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపును. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనం. ప్రియా స్వస్థపరచు మహాదేవుని యొక్క బిడ్లారా, ప్రభుని యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? దేవుడు మీకు సంపూర్ణ ఆయుధారోగ్యం, జయ విజయం అనుగ్రహించి సమాధానం దయచేసి సంపూర్ణమైన స్వస్థత దయచేయునుగాక. దేవుడు మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో సంపూర్ణ విజయవంతమైన మంచి కార్యాలన్నీ ప్రభు జరిగించునుగాక. దేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు మనలను సంపూర్ణంగా స్వస్థపరచగల గొప్ప దేవుడు. విశ్వాసం ద్వారా దైవిక స్వస్థత నేడు మనం పొందగలదు. వ్యాధి దేవుని వద్ద నుండి వచ్చట్లేదు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్చున్న ప్రకారం నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్చు సౌఖ్యంగా ఉండవాలని ప్రార్థించున్నానని అపోస్తులు రాయుచున్నాడు మూడు యోహాను పత్రిక ఒకటో అధ్యాయం రెండవ వచనంలో. అయితే మోసగాడైన సాతాను వ్యాధిని, బలహీనతను కలుగు చేస్తూనే ఉన్నాడు. దొంగ దొంగతనమును, హత్యను నాశనం చేయడానికి వచ్చును కానీ మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చిందనంటున్నాడు మహిమాస్వరూపుడైన దేవుడు. మీరు క్రీస్తు రక్తమును బట్టి పరిపూర్ణ ఆరోగ్యం గలవారే నిల్చునుట ఆయన చిత్తమైనది. ప్రభు మిమ్మను స్వస్థపరచునని విశ్వసించుండగా ఆయన మిమ్మను స్వస్థపరచున్నాడు. దేవదేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానం చూడండి. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టలన్నింటినీ కూడా అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులు కలిగజేసంలో రోగంలో ఏది మీకు రానేను. నిన్ను స్వస్థపరచు దేవాది దేవుడు నేనే అంటున్నాడు అద్వితీయ సత్య స్వరూపుడు. ఆయన వాగ్దానం చేయుటయే కాక మన బలహీనతలను, రోగములను సిలువలో మోశాడు. ఆయనే మన బలహీనతలు వహించుకొని మన రోగములను భరించిన మహిమాస్వరూపుడైన. మన అతిక్రమ క్రియలను బట్టి ఆ మహిమాస్వరూపుడు గాయపరచబడ్డాడు. మన దోషములను బట్టి ఆ అద్వితీయ సత్యస్వరూపుడు నలగొట్టబడ్డాడు. నేడు మన సమానార్థమైన శిక్ష ఆ మహిమాస్వరూపుడి మీద పడింది. ఆయన పొందిన దెబ్బల చేత నేడు మీకు నాకు సంపూర్ణమైన స్వస్థత కలుగుచున్నది.
ప్రభు మిక్కిలి కనికరం గలవాడు. ఆయన జాలిపడి తన గాయపరచబడిన హస్తమును మీ మీద ఉంచి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడువు కమ్ము అని చెప్పి స్వస్థపరచున్న అద్వితీయ సత్యస్వరూపుడు. పరిపూర్ణ ఆరోగ్యం ఇచ్చున్నాడు. ఆయన మాటలు ఏదియూ తప్పిపోదు. విశ్వాసం ద్వారా దైవిక స్వస్థత ఆరోగ్యమును మీకు కలుగు చేస్తున్న సర్వాధికారి అయిన దేవుడు సంపూర్ణ స్వస్థత మీకు ఇచ్చి విజయం అనుగ్రహిస్తున్న విజయస్థుడు ఆయన మాత్రమే. దేవుని బిడ్డలారా, దేవుడు తప్పక మీకు సంపూర్ణ విజయాన్ని ఇచ్చి సంపూర్ణ సమాధానం అనుగ్రహించగల గొప్ప దేవుడే. మేలైన కార్యం చేయగల మహిమాస్వరూపుడు. ఆరోగ్యం బాగుంటేనే, ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఉంటేనే, అన్నీ మంచి అనుకూలంగా ఉంటేనే భక్తి చేయడం గొప్ప విషయం ఏమీ కాదు. దేవుని బిడ్డలారా, నీ భక్తి వీటికి మించినదై ఉండాలి. అనగా అన్నీ ఇచ్చిన దేవునికే నిన్ను నీవు సజీవయాగంగా సమర్పించుకొని నీతి నిమిత్తము ఆయన రాజ్యము నిమిత్తము శ్రమపడే పడేవానిగా, ప్రయాసపడేవానిగా నీవు ఉండాలి. అప్పుడే నీ జీవితంలో ఆ మహిమాస్వరూపుడు సంపూర్ణ కార్యం చేస్తున్నాడు. దేవుడి సన్నిధానంలో మనస్ఫూర్తిగా ప్రార్థించండి. అప్పుడు మీ హృదయములో సంతోషం కలుగును, జయము కలుగును, విజయము కలుగును, ఆనందం ఆదరణ కలుగును. ప్రభు యొక్క మహాకృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులతో ఉండి సంపూర్ణమైన కార్యం ప్రభు జరిగించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన పరమ తండ్రి, సర్వాధికారమైన దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడిని యేసునామములో మీరిచ్చిన నీ వాగ్దానం చేత విశ్వాసహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. ప్రభు అతను లేపనున్నారు కనుక లేపే దేవుడు ఈరోజు ఎవరైతే నైనా అస్వస్థులు ఉన్నారో వారికి స్వస్థపరచండి. అనారోగ్యంలో ఉన్న వీళ్ళకి ఆరోగ్యాలు ప్రసాదించండి. ఆర్థికంగా ఉన్న బిడ్డలకి సమృద్ధినివ్వండి. అందరి కుటుంబాల్లో అందరి జీవితాల్లో జయ విజయం దయచేసి ఘనమైన సుందరమైన ప్రతి కార్యం బిడ్డల పట్ల జరిగించమని నా ప్రభును రక్షకుడైన యేసునామములో ప్రార్థిస్తూ జయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.